సాయంత్రం సమయంలో స్నాక్గా కానివ్వండి, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానివ్వండి, ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో రుచిగా ఉండే మసాలా వడలను ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. వేడిగా తిన్నా, చల్లగా తిన్నా, ఎలా తిన్నా కూడా ఈ మసాలా వడల రుచి ఎంతో బాగుంటుంది. మరి ఈ మసాలా వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పును వేసుకోండి. ఈ పచ్చిశనగపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన పచ్చిశనగపప్పులోకి నీరు వేసుకుని ఒక రెండు గంటల పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో నుండి నీరు మొత్తం వంచేసి ఈ పచ్చిశనగపప్పును మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలో నుండి ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అంటే ఒక మూడు నుండి నాలుగు స్పూన్లు ఉంటుంది. ఈ పచ్చిశనగపప్పును ఒక పక్కన పెట్టుకుందాము. ఈ మిక్సీ జార్లో వేసుకున్న పచ్చిశనగపప్పులోకి రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని వీటిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే దీనిలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని దీన్ని అవసరమైతే కొద్దిగా మాత్రమే నీరు వేసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగా రుబ్బుకోవాలి. నీరు అవసరమైతే మాత్రమే వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బరక బరకగా వచ్చేలాగా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. ఇలా రుబ్బుకున్న పచ్చిశనగపప్పును ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే ముందుగా నానబెట్టి ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు పక్కన పెట్టాం కదా, ఈ పచ్చిశనగపప్పు ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి సన్నటి తరుగును కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు మూడు రెమ్మలు కరివేపాకును ఇలా చిన్నగా తుంచేసి ఈ కరివేపాకును వేసుకోండి. పుదీనాను సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నటి తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రుబ్బుకున్న శనగపప్పు కాస్త గట్టిగా లేకుండా పల్చగా ఉందనిపిస్తే దీనిలోకి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పు రుబ్బుకోవటానికి నీరేమీ వేయలేదండి. అవసరమైతే మాత్రమే కొద్దిగా నీటిని వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకోండి. నిమ్మకాయ అంత సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకుని ఇలా ఉండలాగా చేసుకున్న తర్వాత అరచేతిలో పెట్టుకుని రెండో అరచేతితో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా నొక్కుకుంటూ అంచులను కూడా గుండ్రంగా వచ్చేలాగా చేసుకోండి. ఇలా వడలను మరీ పల్చగా లేకుండా మరీ మందంగా లేకుండా మీకు నచ్చిన సైజులో చేసుకోండి. ఇలా చేసుకున్న వడలను కాగుతున్న నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకోండి. మీరు కావాలంటే పిండిని ఇలా వడల్లాగా ఒత్తుకుని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని తర్వాత ఇలా కాగుతున్న నూనెలోకి ఒక్కొక్కటిగా వేసుకోండి. నూనెలో వేసిన వడలను వెంటనే కదపకుండా కాస్త రంగు మారేంత వరకు కూడా అలాగే వదిలేసేయాలి. రంగు మారిన తర్వాత మాత్రమే ఇలా గరటతో రెండో వైపుకు తిరగేయాలి.
ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ vada రెండు వైపులా ఒకే రంగులో వచ్చేంత వరకు మంచిగా కాలనివ్వాలి. ఇలా రంగు మారేంత వరకు కూడా వడలను నూనెలో బాగా వేయించుకుని వేగిన వడలను తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలాగే మిగిలిన పిండి మొత్తంతో కూడా వడల్లాగా చేసుకుని నూనెలోకి వేసుకోండి. ఈ వడలను రెండు వైపులా ఎర్రటి రంగు వచ్చేంత వరకు మంచిగా వేయించుకుని తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మసాలా వడలు మనకు తయారైపోతాయి. ఈ మసాలా వడలు వచ్చేసి నూనె పీల్చడం లాంటివి ఏమీ ఉండదు. చేసుకోవటానికి చాలా సులభంగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడు కానివ్వండి, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానివ్వండి, ఇలా మసాలా వడలను చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.